హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 8వ వచనం నుండి కొన్ని మాటలు.
ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురియు వర్షము త్రాగి
భూమి తన మీద తరచుగా కురియు వర్షమును త్రాగి
ఎవరి కొరకు వ్యవసాయము చేయబడునో వారికి అనుకూలమైన పైర్లను ఫలించుచు
వారికి అనుకూలమైన పైర్లు ఫలిస్తూ
దేవుని ఆశీర్వచనమును పొందును.
దేవుని ఆశీర్వచనము పొందును.
అయితే ముండ్ల తుప్పలను గచ్చె తీగలను దాని మీద పెరిగిన ఎడల
అయితే ముండ్ల తుప్పలు ఇత్తిన విత్తనం కాక, వ్యవసాయకుడు వేసిన పంట కాక, వ్యవసాయకుడు విత్తిన విత్తనం కాక, వ్యవసాయకుడు ఒక విత్తనం విత్తాడు, నువ్వు ఒక పంట పండావు. వ్యవసాయకుడు ఒక విత్తనం విత్తాడు, నువ్వు ఒక పంట పండావు. వ్యవసాయకుడు ఒక పంట వేసాడు, నువ్వు మరొక పంట కండావు. వ్యవసాయకుడు ఏరుశనగ పంట వేసాడు, నువ్వు పల్లేరుకాయలు కాసావు. వ్యవసాయకుడు మొక్కజొన్న పంట వేసాడు, నువ్వేమో జముడు పాదులు అయ్యండి జముడు ముండ్ల చెట్లు గచ్చపొదలు వచ్చేవారు. వ్యవసాయకుడు వేసిన విత్తనానికి, వేసిన పంటకు అనుకూలమైన పైరులను ఫలించక ముండ్ల తుప్పలు గచ్చపొదలు దాని మీద పెరిగిన యెడల అది
పనికిరానిదని విసర్జింపబడి శాపము పొందదగినదగును.
ఇత్తే ఇత్తనం ఒకటి, నువ్వు పండే పంట ఒకటి అయితే నువ్వు పనికిరావు. అర్థమైందన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. ఇత్తిన ఇత్తనం పరిశుద్ధత, పరిశుద్ధతను గూర్చి విత్తనం వేశారు. నువ్వు అపవిత్రతనే పంట పండావు, ఎలా పనికొస్తావు? దేవునికి లోబడుట అనే విత్తనం వేశాడు వ్యవసాయకుడు. నువ్వు దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నావు, నువ్వు ఎలా పనికొస్తావు? మీ సేవకులు మీ ప్రవక్తలు మీకు నేత్రముల వంటి వారు, మీకు శిరస్సుల వంటి వారు. వారు లేకుండా మీకు విలువ లేదు, వారికి లోబడి ఉండండి అన్న విత్తనం వేశాడు దేవుడు. కోరహు దాతాను అబీరాములై ఆ సేవకుల మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఇది అనుకూలమైన పైరేనా? నీలో దేవుడు ఏ పంట కోరుకుంటున్నాడు? నువ్వేం పండుతున్నావు? వ్యవసాయకుడు ఏ విత్తనం వేస్తున్నాడు? నువ్వే పంట పండుతున్నావు? అనుకూలము కాని పైరులు ఎంతకాలం ఇస్తావు?
దేవుడు నీ నుండి ఒకటి కోరుకుంటున్నాడండి, విధేయత, పరిశుద్ధత, సమర్పణ, వైరాగ్యం, దేవునితో సహవాసం, పరిశుద్ధులకు లోబడి ఉండటం, పరిశుద్ధులకు పరిచర్య చేయటం, దేవాలయాన్ని విడువక అన్నా వలె ప్రార్థించటం. ఈ విత్తనాలన్నీ దేవుడు నీలో వేస్తున్నాడు. వెలుపటి అలంకారాన్ని నువ్వు కోరుకోవద్దు. ఈ విత్తనాలన్నీ దేవుడు నీలో వేస్తున్నాడు. ఈ విత్తనాలు నీలో విత్తినప్పుడు ఇదే పంట పండాలిగా. అందుకు వ్యతిరేకమైన పంటను ఫలిస్తున్నావంటే అర్థం ఏంటి? ఆ భూమి చదవమ్మా, ఆ భూమి
పనికిరాదని విసర్జింపబడి
పనికిరానిది అయిపోయింది. ఏదో ఫలం వేస్తుంది, ఏదో పంట ఎత్తే ఏదో ఫలం ఎత్తుతుంది. ఇక ఆ భూమి ఏమైంది? పనికిరానిదయ్యింది. ఈ శుభవేళ నేను అడుగుతున్నా, నువ్వు పనికి వచ్చే భూమినా? నీ పరలోకపు తండ్రి వేసిన విత్తనాలే ఫలిస్తున్నావా? నీ ఆత్మీయ తండ్రి ద్వారా, అతని నోట వాక్కు ద్వారా, దైవజనుని ద్వారా దేవుడు నీ హృదయములో విత్తిన విత్తనాలే ఫలిస్తున్నావా? వాక్యపు విత్తనాలు నీలో పడేది వేరు, నువ్వు ఫలించేది వేరు. ఒక పంట చూస్తాడు, రెండు పంటలు చూస్తాడు, మూడు పంటలు చూస్తాడు. ఏ వ్యవసాయకుడు ఎంతసేపు చూస్తాడండి? దేవుడు నీలో కోరుకున్న పంట వేరు, ఆ పంటే ఫలించాలని నీలో విత్తనం వేస్తున్నాడు. కానీ నువ్వేమో వేరే పంట పండిస్తున్నావు. నీ నుండి ఆశిస్తున్నది ఏంటి? అయినా నువ్వు ఫలిస్తున్నది ఏంటి? నీ నుండి ఆశిస్తున్నది ఏంటి? నువ్వు ఫలిస్తున్నది ఏంటి? అనుకూలము కాని ఫలములు ఎంతవరకు ఇస్తావు? విత్తుతున్నది వేరుశనగ పంట నీలో, నువ్వు పండుతున్నది ముండ్ల పొదలు, బలురక్కచి చెట్లు, గచ్చ పొదలు, పల్లేరు కాయలు కాస్తున్నావు. జాగ్రత్త. ఎందుకో ఈ శుభవేళ 2024లో ఎందుకు పనికిరాలా? దేవునికి పనికిరాలా? ఎందుకన్నా పనికొచ్చావంటే నువ్వు బ్రతకడానికి పనికొచ్చావు, నేను బ్రతకడానికి పనికొచ్చా. ఎందుకన్నా 2024లో పనికొచ్చావంటే నరకానికి పనికొచ్చాం. ఏం చేసాం మనం? దేవునికి మహిమ వచ్చేటట్టు ఏం చేసాం? ఆదివారం వచ్చాం, వెళ్ళాం, ప్రార్థన చేసుకున్నాం, వెళ్ళాం. దేవుడు మాట్లాడాడు. మాట్లాడిన మాటకు ఒక్క మాటకి ఇదే చూపేవా? 2024 అయిపోయింది బిడ్డ, 2025 వచ్చేసింది. ఈ సంవత్సరం కూడా దేవునికి, నిన్ను సృష్టించిన దేవునికి, నిన్ను ఆధ్యాత్మికంగా దేవుని తట్టు త్రిప్పిన నీ దైవ సేవకునికి అనుకూలమైన పైర్లివ్వా?
దేవుడు అంటున్నాడు, నీ భర్తకు నీ భార్యకు నువ్వు అనుకూలమైన పైర్లు ఇస్తావేమో, నీ బిడ్డలకు అనుకూలమైన పైర్లు ఇస్తావేమో. దేవుడు నీ నుండి ఏ ఫలము కోరుతున్నాడో దానికి తగిన అనుకూలమైన పైర్లు ఇస్తున్నావా? దైవజనుడు ఏమిత్తున్నాడు? నీలో ఏ పంట కోరుకుతున్నాడు? దేవుని వాక్యం ఏమి తిత్తబడుతుంది? నువ్వేం ఫలిస్తున్నావు? క్షమించమని దేవుడు విత్తాడు, నువ్వు క్షమించవు. మరి ఇది అనుకూలమైన పైరేనా? క్షమించినప్పుడు మర్చిపో అన్నాడు దేవుడు. మరి క్షమించి మర్చిపోమన్నాడు, మరి అది అనుకూలమైన పైరేనా? అందరితో సమాధానంగా ఉండండి, పరిశుద్ధులతో మాత్రమే స్నేహం చేయండి. దేవుడు ఆ విత్తనం విత్తాడు, అలా బ్రతుకుతున్నామా? నీ మాటల్లో, నీ క్రియల్లో, నీ ప్రవర్తనలో ఎన్నటెన్నటికీ దేవుడు పరిశుద్ధతే కోరుకుంటున్నాడు. మరి ఆ పరిశుద్ధత మన క్రియల్లో, మన అవయవాల్లో ఉందా? దేవుడు విడిచిపెట్టవదన్న దాన్ని విడిచిపెట్టామా? అబ్రహామాను లేచి నీ ఇంటిని, నీ బంధువులను, నీ దేశాన్ని విడిచిపెట్టమన్నాడుగా. దేవుని కొరకు ఏది విడిచిపెట్టాము? మనలో విత్తుతున్న విత్తనం ఏంటి? మనం ఫలిస్తున్న పంట ఏంటి? దేవుడు మనలో విత్తుతున్న విత్తనం ఒకటి, మనం ఇచ్చే పైరు ఒకటి అయినప్పుడు మనము పనికిరాని వారం అయిపోయామని అర్థం. రెండు, దేవుని మాట వినని స్థితి మనల్ని పనికిరాని వారిగా చేస్తుంది. మూడు, హృదయ కాఠిన్యం మనలను పనికిరాని వానిగా చేస్తుంది. నాలుగు, నిస్సారమైన జీవితం పనికిరాని వారిగా చేస్తుంది. ఈ శుభవేళ నువ్వు ఒక ప్రతిష్ఠ చేసుకోవాలి. ప్రభువా, నేను లోకానికి పనికొచ్చాను. ప్రభువా, నేను లోకాన్ని అనుభవించటానికి పనికొచ్చాను. లోకులకు వారి అవసరాలు తీర్చుకోవటానికి పనికొచ్చాను. జనజాగ్రత్తగానండి, నేను లోకాన్ని అనుభవించటానికి నేను పనికొచ్చాను. నాకు నన్ను వాడుకోవటానికి లోకులకు నేను పనికొచ్చాను. నా భార్యకు వాడుకుంటానికి పనికొచ్చా, నా భర్తకు పనికొచ్చాను, నా బిడ్డలకు పనికొచ్చాను. అసలు నీకు పనికి రాగలిగానా? నీకు పనికిరాని నడికట్టు వలె, నీ యుద్ధాలు చేయలేని పనికిరాని జౌకిచ్చి విల్లు వలె, సారమివ్వని ఉప్పు వలె, నీకు సారాన్నివ్వని ఉప్పు వలె నా జీవితం ఉందయ్యా. నీ కొరకు ఎందుకు పనికొచ్చాను?
ఈరోజు కష్టపడి రాత్రి పగలు కూడా డ్యూటీ చేస్తున్నా. ఎందుకని? నా కుటుంబానికి పనికి రావాలని, నా బిడ్డలకు పనికి రావాలని. కానీ నీకెందుకు పనికొచ్చానయ్యా? నీ చేతులే కదా నన్ను నిర్మించాయి, నీ చేతుల్లోనే కదా నువ్వు నన్ను నిర్మించావు, నీ చేతులే కదా నాకు రూపకల్పన చేశాయి. నాలో ఉన్న జీవం మీది కాదా? ఈరోజు సజీవునిగా ఉన్నంటే మీరే కదా. మరి నీ రాజ్యవ్యాప్తి కొరకు నేను పనికిరాని దాన్నయ్యానా? నీ సన్నిధి కొరకు నేను పనికిరాని వ్యక్తి, అసలు ఎందుకు పనికొస్తున్నాను? నేను నువ్వు ప్రశ్నించుకొని, ప్రభువా, సంఘములోనే ఉంటున్నాను, దైవజనులతోనే ఉంటున్నాను, కానీ మీకు పరిచర్యకు, సంఘానికి, మీ యుద్ధాలు చేయటానికి పనికిరాని విలువలైపోయినాయా? పనికిరాని భూమి వలె వేరొక ఫలం ఇచ్చి పనికిరాని భూమి వలె అయిపోయినాయా? ఈరోజు నుండి నీకు ప్రయోజనకరమైన వ్యక్తిగా నన్ను చెయ్యయ్యా. మీ నిర్ణయం మీది.